హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో స్వీట్ కార్న్ గారెలు ఎలా చేయాలో చూడండి. ఒకసారి స్వీట్ కార్న్ ఉంటాయి కదండి, ఆ స్వీట్ కార్న్ ఒలుచుకొని దానికి కావాల్సిన ఐటమ్స్ దానికి కావాల్సిన ఐటమ్స్ స్వీట్ కార్న్, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, అల్లం వేసుకొని అవన్నీ కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత స్వీట్ కార్న్ మిక్సీ పట్టుకోవాలండి. మనం మిక్సీ పట్టుకుంటాం కదండి, నేను పచ్చిమిర్చి కూడా మిక్సీ పట్టుకున్నానండి. అది మనం మిక్సీ పట్టుకొని పేస్ట్ వేసాను చూడండి, అలా వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇంట్లో ఉంది కాబట్టి వేసుకున్నాను. అది మీ ఇష్టం వేసుకోవచ్చు, వేసుకోవచ్చు. కరివేపాకు, అల్లం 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 చిన్న చిన్న ముక్కలు తరుముకొని వేసుకున్నానండి.
జుట్టు
స్వీట్ కార్న్ అలా చేస్తే రావు కదండి.
జుల్లు ఏందిరా జిట్టు మాంగా.
దాంట్లో శనగపిండి కానీ, కార్న్ఫ్లవర్ కానీ, బియ్య పిండి కానీ వేసుకున్నాను.
నువ్వు బయటికి బాగా.
నాకు బియ్య పిండి అయితే ఇంట్లో ఉందండి, అందుకని నేను బియ్య పిండి వేసుకొని చేసుకుంటున్నాను. అవి అన్నీ కలుపుకున్న తర్వాత ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అవి గారెలా చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో వేసుకోవాలండి. వేసుకొని అవి టూ సైడ్స్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా బాగా ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత తీసుకునేటప్పుడు ఎక్కువ ఆయిల్ కూడా ఏం పట్టదండి. చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. స్వీట్ కార్న్ గారెలు చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి.